Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు గుడివాడ pawan kalyan వస్తున్నారు. pawan kalyan గారిని ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకు పిచ్చండి pawan kalyan అంటే. అది పొలిటీషియన్గా మారినప్పటి నుంచి కాదు, అంత ముందు నుంచి. ఈరోజు యాక్చువల్గా మేము గుడివాడ వస్తున్నాడు కానీ మాస్టర్ ఈరోజు వెళ్ళిపోయారు. బ్యాడ్ లక్, నన్ను చూపించడానికి ఎవరు ఉండరు. అందుకని చెప్పేసి మళ్ళీ గుడివాడ 12 o'clockకి వస్తున్నారు. మళ్ళీ అవనిగడ్డ నైటు 6 o'clockకి, ఈవినింగ్ 6 o'clockకి వెళ్తారంట. అందుకని ఏం చేస్తున్నానంటే గుడివాడలో నన్ను తీసుకెళ్లే వాళ్ళు పిల్లతో ఏ ఎండలో కష్టం కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ గుడివాడ నుంచి అవనిగడ్డ వెళ్ళిపోతున్నాను అనమాట. అవనిగడ్డ వెళ్ళి అక్కడ నైట్ pawan kalyan చూస్తాను. ఎండలో 2 hours journey చేసి pawan kalyan చూడటానికి వెళ్తాను. నాకు అంత పిచ్చండి. వీడియో అయితే లైక్ చేసేయండి. అలాగే pawan kalyan చూస్తానో లేదో దగ్గర నుంచి చూడాలి, కలవాలి, షేక్ అండి వాళ్ళు ఫోటో దిగాలని పిచ్చ కోరిక అనమాట. తీరుద్దో లేదో అట్లీస్ట్ దూరం నుంచి అయినా సరే చూద్దామని చెప్పి నా కోరిక అనమాట. అవుతుందో లేదో వీడియో అయితే చూసేయండి. వీడియో చూసి ముందు ఒకసారి లైక్ చేసండి. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం అవనిగడ్డ.
ఇంకా ఎండలో pawan kalyan చూడటానికి అయితే పిల్లలు తీసుకుని బయలుదేరిపోయండి. బస్సు ఎక్కి అవనిగడ్డ వెళ్ళాలి. ఎందుకు పిల్లల్ని ఇంత రిస్క్లో పెట్టడం అని అనుకోకండి.
ఫైనల్గా అసిరపాలు వచ్చాం మా ఊరు. pawan kalyan చూడటం కోసం ఇన్ని కిలోమీటర్లు ఇంత ఎండలో సాహసం చేసి వచ్చా. సాయంత్రం చూస్తాను లేదో తెలియదు.
Hi YouTube friends,
నాతో పాటు మా అక్క కూడా వచ్చిందనమాట pawan kalyan చూడటానికి. గుంటూరు నుంచి వచ్చింది.
వచ్చా 3 hours wait చేసా బస్ స్టాండ్లో.
గుంటూరు నుంచి 2-3 అవర్స్ బస్ కోసం వెయిట్ చేసేది బస్ స్టాండ్లో. మళ్ళీ 2 hours 2.5 hours journey చేసి వచ్చింది. మా ఇద్దరికి ఎంత పిచ్చో pawan kalyan అంటే అర్థం చేసుకోండి.
ఇంకా నేను మా అక్క అయితే pawan kalyan గారు వచ్చేసారంట అవనిగడ్డ, బయలుదేరిపోయాం అనమాట. నడుచుకుంటూ వెళ్తున్నాము. దూరం నుంచి pawan kalyan ఫస్ట్ టైం నేను ఇలా చూశాను అనమాట. వీడియో స్టార్ట్ చేసుకునే వెళ్ళాను. ఆయన చూడంగానే గూస్ బంప్స్ వచ్చేసినాయి అండి. నాకు మాటల్లో చెప్పడానికి రావట్లేదు. యాక్చువల్గా నాకు బాగాలేదనమాట, గొంతు పోయింది. ఎందుకు పోయిందో కూడా మీరే అర్థం చేసుకోండి. గొంతు పోయింది, కాళ్ళన్నీ నొప్పులు వచ్చేస్తున్నాయి, ఒంట్లో అస్సలు బాగాలేదు. ఇంకా జనాల్ని తోచుకుంటూ ముందు వరకైతే వెళ్ళిపోయాం అనమాట. నేను అక్క ఎంతమంది ఉన్నారని కూడా ఆలోచించలేదు. మెల్ల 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 మెల్లగా ముందుకైతే వెళ్ళిపోయాము. మనం చిన్నప్పటి నుంచి అభిమానించే వ్యక్తి, టీవీల్లో ఆయన్ని సినిమాల్లో చూస్తూ చూస్తూ పెరిగినాయి. మనం ఒక్కసారిగా ఆయన్ని కళ్ళ ముందు చూస్తుంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో ఒక్కసారి మీరే ఊహించుకోండి. కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్.
జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వాన్ని గద్దె దించి ఈ రాష్ట్ర ప్రజల్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడతానని చెప్పి
నాకు ఆయన అంటే ఇష్టము. నేను అందుకే వీడియో తీశాను, వెళ్ళాను, ఇంత అభిమానిస్తున్నాను పెట్టాను. కానీ మీకు ఇష్టం లేకపోతే బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. నచ్చితే మాత్రం గుడ్ కామెంట్స్ అయితే పెట్టండి. ఇంక అందరూ మాట్లాడుతున్నారనమాట. pawan kalyan గారు ఎప్పుడు మాట్లాడతారా అని చెప్పి చూస్తున్నాము. అసలు చూస్తే చాలురా బాబు అనుకున్నాము. ఈయన క్రికెటర్ అంబటి రాయుడు గారు, ఆయన గారు కూడా చూసేసాం అనమాట. ఆయన ఎప్పుడు మాట్లాడతారా మాట్లాడతారా అని వెయిట్ చేస్తున్నాము. రియల్గా ఆయన గొంతు వినడానికి, ఆయన్ని చూడటానికి ఇంత దూరం నుంచి కష్టపడి వచ్చామన్నమాట. ఎండని సైతం కూడా లెక్క చేయకోకుండా పాపనైతే ఇంటి దగ్గరే, పిల్లల్ని అయితే ఇంటి దగ్గరే పెట్టేశాము. మేమిద్దరమే వచ్చామన్నమాట. నేను మా అక్క. మా అక్కకు కూడా ఎంత ఇష్టం అంటే గుంటూరు నుంచి అంతసేపు మా అక్క లైఫ్లో వెయిట్ చేయలేదు. అంతసేపు వెయిట్ చేసి మరీ వచ్చింది pawan kalyan గారిని చూడటం కోసం. ఓటు వెయ్యండి అని చెప్పను, ఒక్కసారి ఓటు వేసే ముందు మీరు ఆలోచించి వేయండి, ఎవరికి వేస్తే యూజ్ ఉంటుందా అని. చిన్న పిల్లలు కూడా చూడండి వచ్చి ఓ పిలుస్తున్నారు ఆయన్ని, ఆయనకి మా మాటలు వినిపించట్లేదు, ఒక్కసారి చూస్తే చాలు బాబోయ్ అని అనుకుంటున్నాము.
అన్నా నా మొదటి ఓటు మీకే అని చెప్పి మా చెల్లెళ్ళు, అన్యాయం జరిగితే ఓక బిగించి పిడికిలతో గుద్దుతామని ఒకటి చెప్తూ ఈ రోజున ఆ కళని సాకారం చేశాం. పాపం బాలశౌరి గారు ఉన్నారు. బాలశౌరి గారికి నా పక్కన ఇద్దరు కీలకమైన వ్యక్తులు ఉన్నారు. ఒకటి అంబటి రాయుడు గారు, ఇంకోటి బాలశౌరి
ఇంకా అలా నుంచుని చూడండి, నా ఫోన్లో సెల్ఫీ వీడియోలో నేను pawan kalyan గారు ఒకే ఫ్రేమ్లో ఉన్నాము. చాలు బాబు ఈ జన్మకి అనిపించింది అనమాట. మాస్టర్ కూడా నిజంగా చాలా thanks చెప్పాలి. ఇష్టం ఉన్నా లేకపోయినా నా ఇష్టాన్ని గౌరవించి ఆయన వెళ్ళమన్నారు చూడండి. నేను నిజంగా మాస్టర్కి కూడా చాలా thanks చెప్తున్నాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఆయన కానీ అలా చూడటం. మీకు నచ్చితే కామెంట్ చేయండి.
గారు.
నేను మా అక్క చూడండి, మా అక్క కేకలేస్తుంది, చెమటతో తడిచిపోయాము.
ఇందాక డాక్టర్ హరి గారు చచ్చిపోయారని చెప్తా ఉన్నారు, చంపేశారు. Janasena 2000 తర్వాత పుట్టిన ప్రణాళిక డిఎస్సి రాదు, ఏం చేయాలి?
మధ్యలో వాటర్ తాగేసి ఇచ్చారు, వాటర్ తాగామన్నమాట.
ఒక janasena మీద ఒకటా రెండా 40,000 కోట్ల రూపాయలు, 40,000 కోట్ల రూపాయలు. మీరు ఏదైనా రోడ్డు మీదకి వెళ్ళి ఒక వస్తువు కొంటే మనసుంటే మార్గాలు ఉంటాయి. ఈ దేశం బాగుండాలి, సమాజం బాగుండాలి అంటే పోలవరం పూర్తవుద్ది. పూర్తి చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇంకా తర్వాత మీటింగ్ జరుగుతుండగానే మెల్లమెల్ల మెల్లగా ముందుకు వచ్చేసాము. ఫైనల్గా pawan kalyan గారు ఎదురుకొచ్చేసామండి. ఆయనతో ఫోటో ఎప్పుడు దిగుతారో తెలియదు కానీ కలవటమే చూడటమే ఇప్పటికి ఇన్ని సంవత్సరాలకి జరిగింది. ఆయనతో ఒక్క ఫోటో ఒక్క సెల్ఫీ తీసుకోవాలన్నమాట, అది ఇంకో కోరిక అనమాట. అది తీరినా తీరకపోయినా ఆయన్ని ఇంత దగ్గరగా చూడటం మాత్రం ఈ జన్మకి ఇంకా చాలండి బాబోయ్. ఇంకా నాదే అభిమానం, నాకే ఇంత ఇష్టం అనుకుంటే ఇక్కడ చూడండి బాబోయ్, చేతిలో కర్పూరం వెలిగించుకుని వీళ్ళకి ఇంత పిచ్చ, ఇంతమంది ఇంతలా అభిమానిస్తున్నారు ఏంట్రా బాబు అనిపించింది.
యాక్చువల్గా దూరం టీవీలో చూస్తుంటే ఇలా ఏమోలే అనిపించింది, కానీ ఇంత దగ్గరగా ఇంతమంది అభిమానిస్తూ చూస్తుంటే ఎంత హ్యాపీ అనిపించిందంటే నాకు ఈరోజైతే మాటలు రావట్లేదు. అంతసేపు నుంచున్నా, అంత చెమటలో నుంచున్నా ఏం అనిపించలేదు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు కాళ్ళు నొప్పి వచ్చినాయి, గొంతు పట్టేసిందనమాట.
నేను ఇక్కడ ఉంటాను. దశాబ్దం ఇంకొకడు చాలా గట్టిగా అవసరమైతే చూడటానికి నేను బాలశౌరి గారిలో ఇంత తేజస్సు, ఇంత బలం.
ఇంకా ఫైనల్గా మీటింగ్ అయితే అయిపోయింది. మీటింగ్ అయిపోగానే వెళ్ళిపోయారనమాట. మేము కూడా ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. పాటలు పెట్టారు అందరూ, ఆడపిల్లలు కూడా ఇంతలా ఎగురుతున్నారంటే ఆపుకోలేకపోయారన్నమాట ఆనందం.
మీ ఆయన సూపర్గా జన్మ ధన్యమైపోయింది, జీవితానికి చాలు.
Pavan kalyan రాత్రి బాగా కనిపించాడా లేదా?
దగ్గర నుంచి చూసాం అనమాట. ఎంత దగ్గర నుంచి అంటే చాలా దగ్గర నుంచి చూసాము. ఇక చాలా అన్న మా అక్క జన్మకి ఇది.
తీరిపోయింది. మీ ఆయన ప్యాంట్ తీసుకుంటా కూడా దిగి.
నువ్వు రాబాకి వీడియోలకి, నువ్వు రాబాకి వీడియోలకి. చాలా అనమాట. అంత దూరం నుంచి కష్టపడి వచ్చినందుకు ఫలితం దక్కింది, ఫలితం దక్కిందిలే.